Ayyappa Deeksha చేసేవాళ్ళు పాటించవలసిన నియమాలకు వచ్చేసరికి వాళ్ళు పాటించవలసినటువంటి ఆహార నియమాలు అంటే దీక్షలో ఉన్నప్పుడు సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలంటారు కదా, అంటే ఉల్లి వెల్లుల్లి ఇవన్నీ నిషేధించాలి. ఎందుకు?
ఉల్లి వెల్లుల్లి కాదమ్మా, బంగాళదుంప తినకూడదు,
ఉమ్. ఉమ్.
ఆనపకాయ తినకూడదు, గుమ్మడికాయ తినకూడదు.
ఉమ్. ఉమ్.
గుమ్మడికాయ వాతం చేస్తుంది.
ఓకే.
సన్నీటి స్నానం కింద పడుకునేసరికి వాతం బయటపడుతుంది.
ఉమ్.
అల్లం వెల్లుల్లి కామాన్ని పెంచుతుంది.
ఓకే. ఉమ్.
ఆనపకాయ నజ్జు చేస్తుంది.
ఉమ్.
ఇంకొకటి మన ఇంట్లో పాటిస్తాం, కానీ రేపొద్దున మీ ఇంట్లో పవన్ పడిపూజ పెట్టుకున్నాడంటే కంపల్సరీగా మీరు గుమ్మడికాయ వేస్తారు.
ఉమ్. ఎవరైనా భోజనానికి పిలుస్తారు స్వామి. ఆ. ఉమ్.
ఇది మా గురువుగారు చెప్పారు, నేను తిన్నాను మొక్క అనకూడదు.
ఉమ్.
అక్కడ తినాలి.
తినాలి.
సంవత్సరానికి ఒకసారి, వారానికి ఒకసారి, మాలలో ఒక్కసారి తింటే ఏమవుతుంది.
ఉమ్.
కానీ గురువుగారు చెప్పారు కదా అని చెప్పేసి వెళ్ళిన దగ్గరల్లా మా గురువుగారు చెప్పారు నేను తిన్నాను పక్క లాగేస్తే అది పాపం.
ఉమ్.
వాడి వల్ల పద పది మంది సైడ్ అయిపోతారు, ఆయన తినలేదు ఎందుకు తినలేదు అని.
ఉమ్.
అలా చేయకూడదు.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే మనకి పచ్చళ్ళు ఏవైనా నిన్న చేసుకున్న పచ్చళ్ళు ఈరోజు పనిచేయవు.
ఉమ్.
పొద్దున్న చేసుకున్న పచ్చళ్ళు సాయంత్రం పనిచేస్తాయి, కూరలు పనిచేస్తాయి, సాంబార్ పనిచేస్తుంది.
ఉమ్. ఉమ్.
నైట్ ఏ వస్తువు కూడా తెల్లారి పొద్దునకి వాడకూడదు, అది సర్ది కింద లెక్క వస్తుంది.
వాడకూడదు. ఉమ్.
కాబట్టి మనం మాలేసుకున్నప్పుడు ఒక కొబ్బరికాయ అగ్గిపెట్టి కర్పూరం తీసుకొని మన ఇంటికి వెళ్ళి కొబ్బరికాయ మీద కర్పూరం పెట్టి అది వెలిగించేసి దేవతలు చేసి కొబ్బరికాయ కొట్టి ఆ పక్కన ఈ పక్కన పెట్టేసి మనం లోపలికి వెడితే అయ్యప్ప స్వామి కాపాడుకుంటాడు. ఇప్పుడు భార్యకు బాధ్యతలు ఎవరు? అయ్యప్ప.
అయ్యప్ప.
ఈయన మాలేసుకున్నాడు, ఏం జరిగినా అయ్యప్పే.
ఉమ్.
అందుకని చెప్పేసి అయ్యప్ప మీద భారం. కాయ కొట్టేసి లోపలికి వెళ్ళటం, పూజ చేసుకోవటం, మన పని మనం చేసుకోవాలి.